అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికి శుభాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కీర్తన గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. కన్నీళ్లు విడుచుతూ విత్తువాడు సంతోష గానములతో పంట కోసు కోసెదరు. పిడికెడి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ విత్తువాడు సంతోష గానము చేయుచు పనులు మోసుకొని పోవును. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు ఇంతవరకు కష్టపడి వ్యవసాయం చేసావా? కష్టపడి వ్యాపారం చేసావా? కష్టపడి చదివావా? కష్టపడి బిజినెస్లో ముందుకు వెళ్తున్నావా? ఆమె నీకు శక్తికి సాలకపోయినా, బలము సాలకపోయినా, ఆర్థిక స్థితిగతులు సాలకపోయినా నీవు ముందుకు సాగిపోతూ ఇంతవరకు సరైనటువంటి ఆమె ఫలమును ఫల నువ్వు అనుభవించలేదేమో. ఒకవేళ నువ్వు అప్పు చేసి వ్యాపారం చేసావేమో. ఆమె అనేక మంది దగ్గర ఆమె నువ్వు ఒక సహాయం ఆర్జించి అనేక మందితో నువ్వు అనేక మాటలు అనిపించుకుని ఒకవేళ ఇంతవరకు నీ జీవితంలో ఫెయిల్యూర్ చూసావేమో. కన్నీటితో విత్తవాడు సంతోష గానాలతో తన పనులను మోసుకొని పోను. ప్రియమనే దేవుని బిడ్డ, ఇదిగో నీ కొరకు పంట రెడీగా ఉంది, నీ కొరకు దీవెన రెడీగా ఉంది, నీ కొరకు ఫలింపు రెడీగా ఉంది. నీవు ఎక్కడైతే నష్టపోయావో, ఎక్కడైతే కోల్పోయావో, ఏమైతే ఆమెను దిగజారిపోయావో, దేవుడు చెబుతున్న మాట, నీ కన్నీటికి జవాబు ఉంది, నీ కష్టానికి ప్రతిఫలం ఉంది, నీ యొక్క త్యాగానికి జీతము ఉంది బిడ్డ. దేవుడు చెబుతున్నాడు, నీవు సంతోష గానములతో నీ పనులు మోసుకుని పోయే టైము వచ్చింది. ఆమేన్. హార్వెస్ట్ రెడీగా ఉంది. ఇదిగో దేవుని కృప నీకు తోడుగా ఉంది. ఆమేన్. అనుభవించు యెహోవా ఆశీర్వాదాన్ని. తండ్రి నీకు వందనాలు. ఈరోజు ప్రభు నీ బిడ్డలంత వరకునైనా అయ్యా తను దేని కొరకైతే ప్రయాసపడి కనలు గని రేయింబగులు కష్టపడ్డారో ఆ దీవున ఆ ఆశీర్వాదము ఇంతవరకు దుష్టుడు ఏదైనా తలుపులు మూస్తే, ఆటంకులు ఉండే ఆయా సమస్యలు ఉంటాయని తొలగిపోనుగాక. యేసు నామములు వారి కన్నీటికి సంతోష గానాలు చేయొచ్చు, వారి పనులు మోసుకుని అనుభవంలో మీరు తీసుకుని వెళ్ళండి. అద్భుతించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.